రాష్ట్రంలో ప్రభుత్వం మారి ఏడాది దాటుతున్నా పరిపాలనలో ఏమాత్రం మార్పు కానరావడం లేదు. ఆనాడు గులాబీ దండు రాజ్యం నేడు మూడు రంగుల ఇందిరమ్మ రాజ్యంలో యథా రాజా తదా అధికారులు అన్న చందంగా తయారైంది. అక్రమాలను అరికడతామని ఎలుగెత్తి చాటిన కాంగ్రెస్ నాయకులు తమ పాలనలో కూడా అదే తంతు జరుగుతున్నా నోరు మెదపడం లేదు. ఖమ్మం జిల్లాలో రోజు రోజుకు ఇసుక మాఫియా రెచ్చిపోతుంది. నిత్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సరిహద్దులో నుండి వందల టన్నుల ఇసుక అక్రమంగా జిల్లాకు తరలిస్తున్నారు. మంత్రుల పేర్లు చెప్పి అనుచరులు రెచ్చిపోతున్నారు. రేయింబవల్లో అక్రమ ఇసుక దందా జరుగుతున్నా కట్టడి చేయాల్సిన సంబంధిత శాఖలు కళ్ళు మూసుకుంటున్నారు. అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపాల్సిన మైనింగ్, రెవెన్యూ అధికారులు పట్టింపు లేకపోవడం పట్ల సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అక్రమ రవాణాకు ఎలాంటి సంబంధం లేని పోలీసులు రేయింబవలు శ్రమించడం ఇసుక రవాణాకు చెక్ పెడుతున్నారు. ఖమ్మం జిల్లాలో అమాత్యుల పేరుతో అక్రమ మైనింగ్ కు తెరలేపిన తీరుపై journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
సరిగ్గా ఏడాదిన్నర క్రితం రాష్ట్రంలో రాజకీయ ఆరోపణలు ప్రత్యారోపణలతోటి ఒక రకమైన హైప్ క్రియేట్ చేయింది. ఆ సమయంలో ఆనాటి కాంగ్రెస్ పార్టీ నేతలు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ వైఖరి, నాయకుల వ్యవహార శైలి, అరాచకాలు, అక్రమాలు అంటూ విస్తృతమైన ప్రచారం చేసి ప్రజలలో ఒక పట్టు సాధించే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఆనాటి బీఆర్ఎస్ నేతల అకృత్యాలకు అంతే లేదు, అక్రమాలు రాజ్యం వెళ్తున్నాయి, అరాచకాలు, భూ కబ్జాలు విచ్చలవిడిగా పెరిగిపోతున్నాయంటూ ఏకరువు పెట్టిన నాయకులంతా ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. దాని వెనుకున్న మర్మము ఏంటో కానీ ఏడాదిన్నర క్రితం ఏదైతే అక్రమాలు అని ప్రస్తావించారో అదే నేతలు తిరిగి ఇప్పుడు అమాత్యులుగా ఖమ్మం జిల్లాలో కొనసాగుతున్నారు. తాజాగా ఖమ్మం జిల్లాలో మొదటి నుంచి కూడా వేలుసుకుపోతున్న ఇసుక మాఫియా విషయంలో ఎందుకు కట్టడి చేయలేకపోతున్నారు? ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో కావచ్చు, నేటి కాంగ్రెస్ ప్రభుత్వంలో కావచ్చు, ఇసుక అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేయలేని పరిస్థితి అధికారులలో నెలకొంది. అమాత్యుల పేరుతోటి అమాత్యుల అనుచరులు అంటూ అడ్డగోలుగా అర్ధరాత్రి ఇసుక లారీలు విచ్చలవిడిగా ఖమ్మం జిల్లాలో రాజ్యం వెళ్తున్నాయి. ప్రధానంగా ఖమ్మం జిల్లా సరిహద్దులో ఉన్న ఎన్టీఆర్ కృష్ణా జిల్లా సరిహద్దుల నుంచి నిత్యం పదుల సంఖ్యలో లారీలు ఖమ్మం జిల్లాలో ఇసుకను తరలిస్తున్నాయి. రెవెన్యూ ఏదైతే ఇసుక అక్రమ రవాణాను అరికట్టాల్సిన రెవెన్యూ యంత్రాంగం, మైనింగ్ శాఖ చేష్టలుడిగి చూస్తూ అమాత్యుల అనుచరులు అంటూ సీతకన్ను ప్రదర్శించడంతో ఖమ్మం జిల్లాలో ఆంధ్ర ఇసుక ఇష్టానుసారంగా రావడంతో ప్రభుత్వ ఆదాయానికి పరోక్షంగా గండిపడుతుంది. గతంలో ఏదైతే ఇసుక అక్రమ రవాణాలో చోటు చేసుకున్న పరిణామాలు ఉన్నాయో అదే పరిణామాలు తిరిగి రిపీట్ అవుతున్నాయి. కానీ ఆనాటి పరిస్థితులు ఈనాటి పరిస్థితులు లెక్కేస్తే ఆనాడు జరిగిన అరాచకాల అక్రమాల్ని మేము పూర్తిగా నిరోధిస్తాం, సుపరిపాలన అందిస్తాం, ప్రజాపాలన అందిస్తామని మాట్లాడిన నేతలు ఈరోజు అక్రమ రవాణా విషయంలో అధికారులకు అంతర్గత ఆదేశాలు జారీ చేసినట్టుగా స్పష్టమవుతుంది. నిత్యం ఆంధ్ర ప్రాంతం నుంచి 30 నుంచి 40 లారీలు ఇసుక ఖమ్మం జిల్లా కేంద్రానికి వస్తుంది. అయినా ఏ అధికారి కూడా ఆ వైపు కన్నెత్తి చూడటం లేదు. అడపాదడపా కేసులు బుక్ చేస్తున్నామంటూ హడావుడి చేస్తున్న అధికారులు ఆ తర్వాత ఆ విషయం మాకు సంబంధం లేదంటూనే చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారు. ప్రధానంగా ఇసుక అక్రమ రవాణాను పూర్తి స్థాయిలలో అరికట్టాల్సిన మైనింగ్, రెవెన్యూ అధికారులు తమకేమీ పట్టనట్టుగా, తమకు సంబంధం లేనట్టుగా వ్యవహరించడంతో రాత్రి 10 గంటల నుంచి తెల్లవారుజాము 4 గంటల వరకు ఒక 25-30 లారీలు ఖమ్మం జిల్లా కేంద్రం వైపు వచ్చేస్తున్నాయి. అటు మధిర నియోజకవర్గంలో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం నుంచి యథేచ్ఛగా ఇసుక ఖమ్మం జిల్లాకు వచ్చేస్తుంది. మధిర నియోజకవర్గం నుంచి వైరా నియోజకవర్గం అంటే రెండు ప్రధాన నియోజకవర్గాల నుంచి మూడో నియోజకవర్గానికి ఖమ్మంలో అడుగు పెడుతుందంటే దాన్ని ఏ రకంగా అధికారులు చూస్తున్నారో మనం ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే అక్రమ రవాణాలో ఎర్రుపాలెం పోలీస్ స్టేషన్ కావచ్చు, లేదా మధ్య పోలీస్ స్టేషన్ కావచ్చు, లేదా బోనకల్ పోలీస్ స్టేషన్ కావచ్చు, అంటే 3 పోలీస్ స్టేషన్ సరిహద్దు దాటి ఇటు వైరా వస్తుంది. అంటే వైరాలో కూడా వైరా పోలీస్ స్టేషన్ కావచ్చు, కొణిజర్ల కావచ్చు, ఖమ్మం, అంటే మొత్తం మీద ఒక 6 నుంచి 8 పోలీస్ స్టేషన్ల పరిధిలో నుంచి ఇసుక అక్రమ రవాణా జరుగుతుంది. అది వాస్తవ అంశం. అడపాదడపా ఖమ్మం జిల్లా కేంద్రంలో పోలీసులు నిఘా పెట్టి కొన్ని లారీలు సీజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇతరత్ర ఎక్కడ కూడా అసలు మధిర నియోజకవర్గంలో కేవలం తూతు మంత్రంగా ఇసుక ట్రాక్టర్ల మీద నిఘా పెట్టాము, అక్రమ ఇసుకను అరికడతామంటూ ప్రకటనలు చేస్తున్నారు తప్ప ఈ సంబంధిత శాఖలు ఎవరు కూడా ఆ వైపు కన్నెత్తి చూడలేదు. ఆ విధంగా ఎలాంటి నిఘా కూడా పెట్టడం లేదు. దీంతో పదుల సంఖ్యలో లారీలు ఖమ్మం జిల్లాకు రావటం, దాంతోపాటుగా ప్రభుత్వ ఆదాయాన్ని గండిపట్టడం, ఇదంతా కూడా చకాచకా అమాత్యుల కన్సర్న్లలో అనుచరుల పేరుతోటి యథేచ్ఛగా కొనసాగిపోతుంది. కేవలం అధికారుల వైఫల్యం, అమాత్యుల అనుచరుల పేరుతో కొనసాగుతున్న అరాచకానికి అడ్డుకట్ట వేసేటోళ్ళు ఎవరంటూ సామాన్యులు ప్రశ్నిస్తున్నారు. అంటే ప్రభుత్వాలు మారినంత మాత్రాన వ్యవస్థ ఏమాత్రం మారలేదు, కేవలం రంగు మారింది తప్ప వ్యవస్థ మొత్తం అలానే కొనసాగుతుంటూ పెదవి విరుస్తున్నారు. ఎందుకంటే ఆంధ్ర సరిహద్దులో ఉన్న మధిర నియోజకవర్గం నుంచి అక్రమ రవాణా కొనసాగుతున్న సాక్షాత్తు డిప్యూటీ సీఎం, ఆర్థిక శాఖ మంత్రి, ఆర్థిక వనరులు మరింత పెంపొందించాల్సిన బాధ్యత ఉన్న ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క నియోజకవర్గం నుంచే అక్రమ రవాణా కొనసాగుతుందంటే అధికారుల వైఫల్యం లేదా అనుచరుల ఆగడాలు ఏ స్థాయిలోకి వెళ్ళాయో కూడా ఒకసారి అర్థం చేసుకోవచ్చు. దాంతోపాటుగా ఏదైనా లారీలు పట్టుకున్నా ఇతరత్ర వాహనాలు పట్టుకుంటే గతంలో వ్యాపారాలు చేసిన ఏదైతే గులాబీ దండు లేదా గులాబీ దళానికి సంబంధించిన వ్యక్తులు ఉంటేనేమో కేసులు నమోదు చేసి జైలుకు పంపిస్తుంటే, మంత్రుల అనుచరుల పేరుతోటి అరాచకాలు సృష్టిస్తూ లేదా అక్రమ రవాణాకు ఆజ్యం పోస్తున్న ఇసుక అక్రమ రవాణాదారుల మీద స్టేషన్ బెయిల్ ఇచ్చి సగౌరవంగా సాగనంపేస్తున్నారు. ఈ వేరియేషన్ అనేది పోలీస్ శాఖలో ఎందుకు కొనసాగుతుందని కూడా ఒక ప్రశ్న తలెత్తుతుంది. ఇప్పటికైనా పోలీస్ అధికారులు గతంలో కన్నా ఈ ప్రస్తుతం ఒక పద్ధతిగా వ్యవహరిస్తున్నప్పుడు అదే తరహాలో ఏదైతే ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన అనుచరుల మీద కేసులు పెట్టి జైలుకు పంపిస్తున్నారో అదే తరహా ప్రస్తుతం ఉన్న అధికార పార్టీ నేతల అనుచరులు ఎవరైతున్నారో ఇసుక అక్రమ రవాణా చేస్తున్నప్పుడు వాళ్ళకు స్టేషన్ బెయిల్ ఇచ్చి రాచమర్యాదలు చేయడం వల్ల కూడా పోలీసులు ఆరోపణలు మూటగట్టుకున్నారు. ఈ విషయంలో ఒక్కసారి పునరాలోచించి అధికారులు, ఉన్నతాధికారులు ఒకవేళ క్షేత్రస్థాయిలో ఏమైనా ఒత్తిళ్ళు వస్తుంటే ఆ రకంగా వ్యవహరిస్తున్నారేమో కానీ తరతమ భేదం లేకుండా చట్టం ఎవరికి చుట్టం కాదు, అందరికీ ఈక్వాలిటీనే అనే ఒక నానుడి కొనసాగుతున్న నేపథ్యంలో పోలీస్ శాఖ కూడా ఇటువంటి ఆరోపణలు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ అక్రమ రవాణాకు ఎవరు రాజ్యం పోసినా, ఎలాంటి వ్యక్తులు రాజ్యం పోసినా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. సమన్యాయం పాటిస్తూ ఇసుక అక్రమ రవాణాదారుల మీద అవసరమైతే కేసులు ఏ రకంగా కేసులు పెట్టినా, అవసరమైతే రెగ్యులర్గా కనుక అక్రమ రవాణా చేస్తే పీడీ యాక్ట్ లాంటి కఠినతరమైన కేసులు నమోదు చేసి అక్రమ రవాణా అరికట్టాల్సిన అవసరం ఉంది.
అసలే అప్పులతోటి అతలాకుతలం అవుతున్న తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక వనరులు పెంపొందించాలంటే ఇటువంటి అక్రమ రవాణాలకు అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ దిశగా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క కావచ్చు, లేదా మిగిలిన మంత్రులు ఎవరైతే రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు లేదా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఈ ముగ్గురు మంత్రులు చాలా కీలకమైన వ్యక్తులు కాబట్టి ఈ ముగ్గురు మంత్రుల పేరుతోటి ఏదైనా జరుగుతుందనేది కూడా ఒక్కసారి మననం చేసుకొని లేదా అధికారులతో సంప్రదించి అక్రమ ఏదైతే రవాణా ఉందో అక్రమ రవాణా, ఇసుక దందా, అర్ధరాత్రి వేళలో యథేచ్ఛగా కొనసాగుతున్న రవాణా విషయంలో పూర్తి స్థాయిలలో అధికారులకు స్వేచ్ఛనిచ్చి పూర్తి పకడ్బందీగా అక్రమ రవాణాను అడ్డుకట్ట వేసి తెలంగాణ ఆర్థిక వనరులు పెంపొందించేందుకు కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.